కేటీఆర్ ఆడపడుచులను కించపరుస్తున్న కేటీఆర్.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మహిళల్ని కించపరిచే విధంగా ఉచితంగా బస్సు ప్రయాణం కల్పిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో వస్తున్నటువంటి ఆదరణను తట్టుకోలేక మీరు ఉచితంగా ప్రయాణించేటువంటి మహిళలు రికార్డింగ్ డ్యాన్సులు చేసుకోవచ్చు అనుకుంటూ, బ్రేక్ డ్యాన్సులు చేసుకోవచ్చు అనుకుంటూ రకరకాలుగా కించపరిచినటువంటి కేటీఆర్ గారు తన వ్యాఖ్యల్ని వెంటనే ఉపసంహరించుకొని తెలంగాణ మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలా, లేదంటే కనుక కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు ఎక్కడికక్కడ కేటీఆర్ గారి నిరంకుశ వైఖరిని ఖచ్చితంగా ఖండిస్తా ఉన్నాం. మహిళలందరికీ కూడా బేషరతుగా కేటీఆర్ గారు క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.